ఏలూరు అగ్రహారంలోని రామకోటి ప్రాంగణంలో ఆదివారం ఏవిఎస్ హాస్పిటల్ హైదరాబాద్ వారిచే వెరికోస్ వెయిన్స్ వ్యాధికి ఉచిత వైద్య శిబిరాన్ని త్రీ వన్ సిక్స్ జీ జిల్లా Lions governor P N J F lion Kakarala Venubabu ప్రారంభించారు. ఈ శిబిరానికి విచ్చేసిన నూట యాభై నాలుగు మంది వైద్య పరీక్షలు చేయించుకున్నారు. డాక్టర్ల సూచనల మేరకు కావాల్సిన మందులను మానేపల్లి రామారావు ఆధ్వర్యంలో ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమంలో పెళ్లి పండరీనాథ్, బొలిశెట్టి సురేష్, చెన్నా వెంకట్రామయ్య మరియు విఠల్ వచ్చిన వారికి సేవలు అందించారు.
సార్ సార్ ఒక నిమిషం.
నా పేరు డాక్టర్ సైమాన్సా అండి. నేను ఏవిఎస్ హాస్పిటల్లో డిఎంఓ లాగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ ఏలూరు లయన్స్ క్లబ్ వారు ఫ్రీ క్యాంప్ అరేంజ్ చేశారు మనకి వాస్కులర్ ప్రాబ్లం గురించి. ఇది వాస్కులర్ ప్రాబ్లం ఏంటి అంటే వారికోస్ వెయిన్స్ అండి. కాళ్ళలో వారికోస్ వెయిన్స్ రావడం. అది ఎవరికి వస్తుంది అంటే స్టాండింగ్ వర్క్ ఎక్కువ ఉన్నా, లేదంటే ఏదైనా ఫ్యామిలీ హిస్టరీ ఉన్నా, ఇంతకుముందు వాళ్ళ పేరెంట్స్కి కానీ వాళ్ళ జనరేషన్లో వారికోస్ వెయిన్స్ ప్రాబ్లం ఉంటే వాళ్ళకి వచ్చే ఛాన్స్ ఉంటుందండి. ఇది మనకి ఏ లెవెల్లో ఉంది అనేది ఎట్లా తెలుస్తుంది అంటే ఒకటి స్కానింగ్. స్కానింగ్ చేసి దాంట్లో మనకి సర్క్యులేషన్ ఎంత వరకు ఉంది, సో దానికి సర్జరీ పడుతుందా లేకపోతే మెడిసిన్స్తో ఆర్ బ్యాండేజ్తో క్యూర్ అవుతుందా అని మనకి చూసుకొని చెప్పొచ్చు. సర్జరీ సజెస్ట్ చేస్తే అది వచ్చేసి బైలాటరల్ ఈవీఆర్ఎఫ్ అండ్ స్టాఫ్ ఫ్లెబెక్టమీ, ఇట్లా టూ ప్రొసీజర్స్ ఉంటాయండి depending on their condition. So ఇదే అండి.
ఇవాళ ఇక్కడ ఏం జరుగుతుంది ప్రోగ్రామ్?
ఇక్కడ ఫ్రీ మెడికల్ క్యాంప్ అండి. ఇక్కడ మనం పేషెంట్స్ లయన్స్ క్లబ్ వారి ఫ్రీ మెడికల్ క్యాంప్. ఇక్కడ మనం పేషెంట్స్ కంప్లైంట్స్ని బట్టి మనం వారికోస్ వెయిన్స్ ప్రాబ్లం ఉందా, వారికోస్ వెయిన్స్ ప్రాబ్లం ఉందా లేదంటే ఏదైనా మోకాళ్ళ నొప్పులు అలాంటి ప్రాబ్లం ఉందా, దాన్ని బట్టి మనం సర్జరీ అడ్వైస్ చేస్తామండి.
జై శ్రీరామ్. ఈరోజు రామకోటి ప్రాంగణంలో ఏవిఎస్ ఏవిఎస్ హాస్పిటల్ హైదరాబాద్ వారితో వెరికోసిస్ మీద క్యాంప్ పెట్టాం. నా లయన్స్ క్లబ్ ఏలూరు జిల్లా అధ్యక్షుడు మానేపల్లి రామారావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది మనం సంవత్సరానికి ఒకసారి పెడుతున్నాం. ఇది చాలా ఖరీదైన వైద్యం, ఖరీదైన చెకప్ అన్నీ మనం ఇక్కడ మాత్రం మనం అన్ని చెకప్లు అన్నీ కూడా అవగాహన అన్నీ కూడా మనం ఉచితంగానే చేస్తున్నాం. ఈ క్యాంపుకి ఇప్పుడే మా దగ్గర దగ్గర ఇప్పుడు రిజిస్ట్రేషన్ తొంభై దాకా అయింది. రెండు వందల మంది దాకా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. వీరందరూ కూడా మామూలుగా టెంపరీ మెడిసిన్స్ ఇస్తారు ఇక్కడ. తర్వాత ఏదైనా సర్జరీలు అయ్యి ఉంటే అతి తక్కువ రేటుకి విజయవాడ హాస్పిటల్లో వాళ్ళ బ్రాంచ్లో చేస్తారు. వారి ఇష్టమైన వాళ్ళకే కానీ బలవంతంగా ఎవరిని ఏమి రుద్దరు. ఇది చాలా ఖరీదైంది, చాలా అరుదైన కార్యక్రమం. మన ఏలూరులో కూడా ఈ హాస్పిటల్ దీనికి సంబంధించింది ఎవరి దగ్గర లేదు. ఇది మేము సంవత్సరానికి ఒకసారి తీసుకొచ్చి పెట్టడం. ఇది చాలా బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ తోటి చేస్తారు ఇది. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాల్సిందిగా ప్రార్థన. జై శ్రీరామ్.